శ్రీకాకుళం జిల్లా పోలీసులు ఒడిశాకు చెందిన దొంగలను పట్టుకుని భారీగా బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. పలాస, కాశీబుగ్గ పరిసర గ్రామాలలో తాళం వేసి ఉన్న ఇళ్లల్లో పలు చోరీలకు పాల్పడిన ఒడిశా రాష్ట్రానికి చెందిన సంతోష్ సాహు, రాజ్ కుమార్ సాహు, బబ్లు సేతి అనే ముగ్గురు నిందితులను వారు చోరీ చేసిన బంగారం విక్రయించేందుకు కాశీబుగ్గ వస్తుండగా కోసంగిపురం జంక్షన్ వద్ద పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 5 తులాల బంగారం, 450 గ్రాములు వెండి, 8,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగిందని కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకట అప్పారావు తెలిపారు. కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసుల వివరాలు ఆయన వెల్లడించారు. ఈ నిందితులు కాశీబుగ్గ, వివేకానంద కాలనీ, లక్ష్మీపురం, పెద్దనారాయణపురం వంటి గ్రామాలలో 5 ఇళ్లల్లో తాళం వేసి ఉన్న వాటిలో చోరీకి పాల్పడ్డారు. 2 చైన్ స్నాచింగ్ కేసులలో నేరాలలో ఉన్నారన్నారు. గతంలో వీరు ఆంధ్ర, ఒరిస్సా ప్రాంతాలలో మోటార్ సైకిళ్లు దొంగతనం చేసిన నేరానికి ఒడిశా జైలులో శిక్ష అనుభవించి బయటకు వచ్చి మళ్లీ దొంగతనాలకు పాల్పడుతున్నారన్నారు. పలు ఇళ్లల్లో దొంగతనం కేసులపై కాశీబుగ్గ పోలీస్ స్టేషన్కు అందిన ఫిర్యాదుల మేరకు తమ వద్ద ఉన్న టెక్నాలజీని వినియోగించి నిందితులను పట్టుకోవడం జరిగిందన్నారు. ఈ నిందితులు ముందుగా తాళం వేసి ఉన్న ఇళ్ల ప్రాంతాలలో రెక్కి నిర్వహించి నేరాలకు పాల్పడుతున్నారన్నారు. ఇళ్లల్లో బంగారం, వెండి వంటి విలువైన వస్తువులు ఉంచి తాళాలు వేసి బయటకు వెళ్లడం సరికాదని, విలువైన వస్తువులు ఇంటిలో ఉంటే బంధువులకు ఆ ఇంటిలో ఉంచాలని లేదా మీతో పట్టుకెళ్లాలని ప్రజలకు డీఎస్పీ సూచించారు. అదేవిధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే కేసులు ఛేదించేందుకు సులువుగా ఉంటుందన్నారు. ఈ కేసులు ఛేదించేందుకు ప్రతిభ కనబరిచిన Kasibugga CI P Suryanarayana, SI R Narasimhamurthy, హెచ్సీలు A Srinivasarao, Gavarayya, constables Usha Kiran, నీలకంఠంలకు
చోరీ చేసిన నేరాలు 5 నేరాలు. అదేవిధంగా స్నాచింగ్ అంటే వస్తువులు తెప్పుకోవడానికి చేసే ప్రయత్నాలు ఒక 2 కేసుల్లో కూడా ఈ వ్యక్తులిద్దరూ ఈ ముగ్గురు చేయడం జరిగింది. వీరి విచారణలో వీరి వద్ద నుండి 5 తులాల బంగారం మరియు 450 గ్రాముల వెండి కూడా వీరి యొక్క వద్ద నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరు ఇందులో ముద్దాయిల పేరున సంతోష్ సాహు మరియు రాజ్ కుమార్ సాహు అండ్ బబ్లు సేతి అనే వీళ్ళందరూ కూడా ఒరిస్సా స్టేట్ వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఇందులో సంతోష్ సాహు అన్నవాడికి ఈ రాజ్ కుమార్ సాహు అండ్ బబ్లు సాతి అన్న ఆయన వీరు చిరకాల దగ్గర ఒక హోటల్లో వీరిద్దరు పనిచేస్తున్నారు. వీరిద్దరు పనిచేస్తుండగా ఈ ఏమనైనా సంతోష్ సాహు ఉన్న పరిచయం ఏర్పడడం జరిగింది. తర్వాత వీళ్ళందరూ కూడా ఒరిస్సా ఆంధ్రాలోని మోటార్ సైకిల్ నేరాలు, అదేవిధంగా హౌస్ బ్రేకింగ్స్ ఇవన్నీ చేయడం వృత్తిగా పనిపెట్టుకుంటున్నారు. ఈ వీరిని గతంలో ఒరిస్సా పోలీసులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మనకి రాబడిన సమాచారం మేరకు మనకున్న టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారం కొన్ని కేసుల్లో మనకు లభించిన టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ చేసుకుని ఈ ముద్దాయిల్ని ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. లక్ష్మీపురం గ్రామంలోని ఒకటి, అదేవిధంగా పెదనారాయణపురం విలేజ్లో రెండు నేరాలు, అవి కూడా హెచ్బీలే జరిగాయి. అదేవిధంగా రెండు స్నాచింగ్ కేసెస్ మన ఏరియాలో ఐటమ్ జరిగాయి. కాశీబుగ్గ టౌన్లోనే జరిగింది. అదేవిధంగా వివేకానంద కాలనీలోని కూడా ఒక హెచ్బి కూడా చేయడం జరిగింది. 5 హెచ్బీలు సుమారు చేయడం జరిగింది. ఇందులో కాశీబుగ్గ ఎస్ఐ గారు నరసింహమూర్తి గారు మరియు కాశీబుగ్గ హెచ్సి శ్రీనివాస్ గారు, అదేవిధంగా హెచ్సి గౌరయ్య గారు, కానిస్టేబుల్స్ నీలకంఠం మరియు ఉషా కిరణ్ గారు, మరి కొంతమంది ఆఫీసర్లు అందరూ కూడా ఈ వీళ్ళని ఐడెంటిఫై చేయడంలోని, ప్రాపర్టీస్ రికవర్ చేయడంలోని కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరిగింది. వారి యొక్క అంటే సైంటిఫిక్గా మనకి ఎవిడెన్స్ లభ్యం కావాలని లభించిన దానిపైన వారిని గుర్తించి వీళ్ళని ఐడెంటిఫై చేసి వీళ్ళని అరెస్ట్ చేసి మనం వీరి వద్ద నుండి దొంగ సొత్తుని మనం రికవరీ చేయడం జరిగింది. సాధారణంగా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, అందరూ లాక్ చేసుకుని వాల్యుబుల్ అయిన ఐటమ్స్ అన్నీ కూడా ఇంట్లో పెట్టుకొని ఎక్కువ ఎక్కువ రోజులు ఏంటంటే వేరే పనుల మీద బయటకు వెళ్ళడం జరుగుతుంది. వాల్యుబుల్ ఐటమ్స్ ఏమైనా ఉండేటప్పుడు బ్యాంకు లాకర్స్ ద్వారా కానీ కొద్ది జాగ్రత్తగా ఎవరైనా బంధువులు ఎవరైనా కానీ ఇంట్లో ఉంచి వెళ్ళడం మంచిది. ఈ లాక్డ్ హౌసెస్ అన్నింటినీ కూడా వీళ్ళు ముందుగానే సర్వే చేసి ఎవరు లేని సమక్షంలో ఏంటంటే ఈ నేరాలు చేయడానికి పాల్పడుతుంటారు. ఈ విధంగా మన ఆంధ్రాలో ఒరిస్సా మరియు బీహార్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన నేరస్తులు ఎక్కువగా మనకి నేరాలు చేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ గుర్తించడంలో పోలీసులు రకరకాలుగా ప్రయత్నం జరుగుతుంది. వీళ్ళందరూ అనేక రకాలైన కవర్స్ అంటే ఏదో ఒక రూపాన్ని మన ఏరియాలో తిరుగుతూ మన ఏరియాని అంతటినీ కూడా సర్వే చేస్తారు. సర్వే చేసి ఎక్కడ దొంగతనం చేయడానికి అనుకూలంగా ఉన్నదా అని పరిశీలన చేసుకొని వాళ్ళు దొంగతనం చేస్తుంటారు. ఈ విధంగా జనాలు మన ప్రజలందరూ కూడా బయటికి లాక్ వేసేటట్టు కనిపించకుండా కొద్ది జాగ్రత్తగా కీస్ అనేవి కూడా జాగ్రత్తగా వేసుకొని కొద్ది సెక్యూరిటీ మెజర్స్ అన్నీ కూడా పెట్టుకొని, అదేవిధంగా సీసీ కెమెరాస్ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు సీసీ కెమెరాస్ వీధిలో కానీ లేకపోతే ఇళ్ళలో కానీ పెట్టుకుంటే మనం నేర పరిశోధనలో పోలీసులకి మరింత సహకారం మీరు ఇవ్వడం జరుగుతుంది. దయవుంచి ప్రజలందరూ కూడా మన సంరక్షణ నిమిత్తమే కాబట్టి వీలైనంత వరకు కెమెరాస్ అన్ని కూడా వీలైనంత వరకు అమర్చుకుంటే మంచిదని చెప్పేసి మా సూచన. లేని పక్షంలో కొద్ది వస్తువుల పట్ల, మీ వాల్యుబుల్ వస్తువుల పట్ల ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని.